అమ్మ చెప్పిన చెప్పే అబద్ధాలు వినడానికి ఆశ్చర్యంగా ఉన్నా ఇది నిజంగా నిజం అండి. అవునండి, మనకి అబద్ధాలు చెప్పకూడదు, ఎప్పుడూ నిజమే చెప్పాలి అని హరిశ్చంద్రుడు, గాంధీగారి కథలు చెప్పిన అమ్మ మన చిన్నప్పటి నుండి మనకెన్ని అబద్ధాలు చెప్పిందో తెలుసా? అందగాడిని గాకున్నా చందమామనంటుంది, కంచం నిండా తిన్నా కొంచెమే కదా అంటుంది, అల్లరెంతగా చేసినా పిల్లలింతేనని చెబుతుంది, అత్యసరున పాసైనా కొత్త సిలబసే కారణమంటుంది, ఆటలు పాటలు రాకుంటే వాటికి విలువ లేదంటుంది, ఇంత కప్పు నే గెలిస్తే మాత్రం ఎంతో గొప్పని అంటుంది, తప్పులన్నీ నే చేసినా ఒప్పులుగానే లెక్కలేస్తుంది, అప్పుడప్పుడు అబద్ధమాడినా చెప్పనే చెప్పదు నాన్నకైనా, పాతికేళ్ల వయసున్నా పసివాడిగానే చూస్తుంది, కష్టపడి వాళ్లు సంపాదించిన అదృష్టం నాదంటుంది. మనం తల్లిదండ్రుల అయ్యాకే తెలిసేది అమ్మ అబద్ధాలు. ఆమె మమతల నుంచి రాలిన పూల రెక్కలం, ఆమె వాత్సల్యంతో ఒలికించిన తేనె చుక్కలం. ఏమిచ్చి ఆ రుణం తీర్చుకోగలం? కన్నీటితో కాళ్లు కడగడం, ప్రేమతో అమ్మని చూసుకోవడం, అనంతమైన ప్రేమలో అమ్మని వెతుక్కోవడం తప్ప.